హైదరాబాద్ మహానగరంలో ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ, ఆక్రమణల తొలగింపునకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన హైడ్రాకు క్రమంగా మద్దతు పెరుగుతోంది. భవిష్యత్ తరాల కోసం చేపట్టిన ఈ బృహత్తర కార్యక్రమానికి మద్దతుగా లేఖలు, ర్యాలీలు నిర్వహిస్తున్నారు. కొందరు విపక్ష నేతల నుంచి విమర్శలు వస్తున్నప్పటికీ అటు ప్రజలతో పాటు కాంగ్రెస్ తదితర పార్టీల నేతలు సైతం అండగా నిలుస్తున్నారు. హైడ్రాను రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలన్న డిమాండ్ పెరుగుతోంది.
హైదరాబాద్లో వర్షం పడితే చాలు రహదారులన్నీ జలమయమవుతాయి. వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. లోతట్టు ప్రాంతాలకు వరద పోటెత్తుతుంది. వందలాది చెరువులు ఆక్రమణకు గురి కావడమే ఇందుకు కారణమనే భావన చాలా కాలం నుంచి ఉంది. ఈ సమస్యపై దృష్టి సారించిన కాంగ్రెస్ సర్కార్ ఆక్రమణల తొలగింపు, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణకు HYDRAA వ్యవస్థను తీసుకొచ్చింది. ఐజీ రంగనాథ్ హైడ్రాకు కమిషనర్గా వ్యవహరిస్తుండగా మూడు వేల ఐదు వందల మంది వరకు అధికారులు, సిబ్బంది కావాలని ప్రతిపాదన పంపారు. తాత్కాలికంగా కొందరిని కేటాయించిన సర్కార్ క్రమంగా పూర్తి స్థాయిలో సిబ్బందిని ఇచ్చేందుకు కసరత్తు చేస్తోంది. ఉన్న సిబ్బందితో పాటు రెవెన్యూ, పోలీసు, జీహెచ్ఎంసీ విభాగాల యంత్రాంగం సహాయంతో ఆక్రమణలపై రంగనాథ్ ఉక్కుపాదం మోపుతున్నారు. ప్రజా శ్రేయస్సు, భవిష్యత్ తరాల్ని దృష్టిలో ఉంచుకుని ఆక్రమణల తొలగింపు, ప్రభుత్వాస్తుల పరిరక్షణ చర్యలు తీసుకుంటున్నారు. నీటి వనరుల పరిరక్షణపై ప్రధానంగా దృష్టి సారించిన HYDRAA ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతోంది. ఇప్పటి వరకు పద్దెనిమిది చోట్ల కూల్చివేతలు జరిపినట్లు HYDRAA ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. పార్టీలకు అతీతంగా HYDRAA పనితీరును ప్రశంసిస్తున్నారు.
HYDRAA వార్తలు రాయొద్దంటలేను, HYDRAA పనిచేయొద్దంటలేను, చెరువులు కబ్జా చేస్తే కూలగొట్టొద్దంటలేడు రఘునందన్ రావు. బరాబరి కూలగొట్టమనే చెప్తున్నాం. అది కోమటి చెరువు అయినా, దుబ్బాక రామసముద్రమైనా, ఇంకోటైనా చెరువు కబ్జా చేస్తే వదిలిపెట్టకుర్రి, ఎవరైనా ఎంత పెద్దోడైనా.
పర్యావరణం రక్షిస్తుంది, గవర్నమెంట్ కబ్జాలు ఆపుతున్నది. అయితే ఇది చాలా మంచిది. ఎవరు చేసినా మేము బీజేపీలు ఉన్నాము. మా బీజేపీ నాయకులు కూడా అందరు ఒకటే గొంతుతో అంటున్నారు. ఏంటంటే ఈటల రాజేందర్ గారు మాట్లాడింది దీని గురించి, రఘునందన్ రావు గారు మాట్లాడిండు, కాటిపల్లి వెంకటరమణారెడ్డి మాట్లాడిండు. కానీ ఒక అపోహలు ఉంది ఏంటంటే రాజకీయంగా అవతలోళ్లను హింసిస్తున్నది. కానీ నిజంగానే అది కూడా నేను తప్పు అనుకుంటున్నా. ఎందుకంటే ఒక పెద్ద కాంగ్రెస్ నాయకుని ఇల్లే ఆ స్పోర్ట్స్ అరీనానే కూలగొట్టింది గండిపేట వెనక, అది కాంగ్రెస్ నాయకులది.
అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా దీన్ని మీరు చేసే పని నేను పూర్తిగా ఒక శాసనసభ్యునిగా నేను మద్దతు ప్రకటిస్తా ఉన్నాను. మీరు చేసే పనులలో ఎంబడే దాన్ని ఏ రకంగా ఉందో బీద ప్రజలకు అన్యాయం జరగకుండా, అదేవిధంగా ఉన్నటువంటి ఎక్వైర్ చేసే భూమిని ఎంబడే దాన్ని టేకప్ చేసి డబ్బులు డెవలప్ చేసే విధంగా, అదేవిధంగా ఉన్నటువంటి పట్టాదారులకు టీడీఆర్ చేసి పట్టాదారులను కూడా తొలగించే విధంగా ఉంటే చర్యలు ఇంకా బాగుంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. రాజకీయాలకు అతీతంగా చేయండి, రాజకీయాల కక్ష కక్షపూర్వకంగా చేయొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
హైదరాబాద్ ఇటువంటివన్నీ కూడా మొత్తం ఖాళీ చేయించమని, అట్లా ఖాళీ చేయిస్తే కమ్యూనిస్ట్ పార్టీగా మేము సపోర్ట్ చేస్తామని చెప్తున్నాం. మధ్యతరగతి పేదవాళ్ళకి సంబంధించి అన్యాయం జరగకుండా ప్రత్యామ్నాయం వేయండి, లేదా వాళ్ళకి రెగ్యులరైజ్ చేసి వాళ్ళకి one fifty fifty percent sixty percent డబ్బులు ఎక్స్ట్రా చేసి కట్టుకోండి. ఎవరైతే బినామీ అమ్మారో వాడిని పట్టుకోండి, ఎవరైతే రిజిస్టర్ చేశారో వాళ్ళని పట్టుకోండి, ఎవరు పర్మిషన్ ఇచ్చారో వాళ్ళని పట్టుకోండి, వాళ్ళ సొత్తులు ఏలవేయండి. ఇంకా వదిలిపెట్టి, అవినీతి పనులు వదిలిపెట్టి, దొంగ పట్టాలు సృష్టించిన పనులు వదిలిపెట్టి ఎంజాయ్ చేస్తున్న అమ్మాయికి జోలికి పోబాకండి, వాళ్ళని ఇబ్బంది పెట్టబాకండి అని మేము కోరుతున్నాం.
మరోవైపు హైడ్రాకు అధికార కాంగ్రెస్ నుంచి సైతం మద్దతు పెరుగుతోంది. చెరువులు, ప్రభుత్వ ఆస్తుల ఆక్రమణలు రాష్ట్ర వ్యాప్తంగా ఉండడంతో హైడ్రాను బలోపేతం చెయ్యాలని కోరుతున్నారు. హైడ్రాను జిల్లాలకు విస్తరించాలంటూ కాంగ్రెస్ నేతలు సీఎంకు లేఖలు రాస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారని ఎమ్మెల్యేలు, మంత్రులు అభివర్ణిస్తున్నారు.
ప్రభుత్వం ఎవరి మీద కక్షపూరితంగా లేదా వ్యక్తిగతంగా ఉద్దేశపూర్వకంగా ఇందులో వ్యక్తుల మీద, పార్టీల మీద జరుపుతున్నటువంటి పోరాటం కాదు ఇది. ఒక ప్రభుత్వం ఒక పరివర్తన తేవాలనుకున్నప్పుడు కొద్దిగా కష్టమైనా నష్టమైనా ఇది తప్పది. కాబట్టి మరొకసారి చెరువుల పరిరక్షణకు తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ఎక్కడెక్కడైతే చెరువుల ఆక్రమణకు గురైనాయో వాటన్నింటి సమాచారాన్ని సంబంధిత అధికారుల దృష్టికి ఫిర్యాదు రూపంలో తీసుకురావాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తాము.
మూడు నాళ్ళు ముచ్చటగా చేయాలనే ఆలోచనతోనో, షో పాలిటిక్స్ చేయాలనో, కోట్లాది రూపాయలు అప్పు తీసుకుంటూ మేము ధనిక రాష్ట్రమని చెప్పుకోవాలనో మా ప్రభుత్వం యొక్క ఉద్దేశం కానే కాదు. ఉన్నదాన్ని ప్రతి దాన్ని వైట్ పేపర్ రూపంలో మంచుంటే మంచి అని చెప్తున్నాం. మోడల్గా మొదటి విడతగా హైదరాబాదు జిహెచ్ఎంసీ పరిధిలో హైడ్రాన్ పెట్టాం. సేమ్ ఇదే లైన్స్లో భవిష్యత్తులో జిల్లా హెడ్ క్వార్టర్స్లో మొదట పెట్టి దీన్ని టోటల్ స్టేట్లోకి ఫేస్ మేనర్లో తీసుకుపోవాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం.
ఎన్ని ఒత్తిళ్లొచ్చినా వెనక్కి తగ్గకుండా పార్టీలకు అతీతంగా ఆక్రమణదారులపై చర్యలుంటాయని ఇటీవలే సీఎం స్పష్టం చేశారు. ఆ దిశలో ముందుకు వెళ్లేందుకు కృతనిశ్చయంతో ఉన్న ప్రభుత్వం త్వరలోనే హైడ్రాకు పూర్తి యంత్రాంగాన్ని ఇచ్చేలా కసరత్తు చేస్తోంది.